పరిస్థితులు హండ్రెడ్ చేయాలి గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫేషన్ చేయాలి అది ఐదు వేల రెండు లక్షల రుజువులు అన్నారు నేను రెండు లక్షల రుజువులు అడగలేదు ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యమాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు నచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తా ఉన్నప్పుడు ముప్పై వేల రూపాయలు కూడా నింపుకోకపోతే నేను నిరుద్యోగులకు ఏమి అండగా నిలబడినట్టు జాబ్దారు ఎవరు అడగడలేదు నేను రెండు లక్షల లోటు మా చెప్పినంత మాత్రం నేను ఎవరు నమ్మలే నీ ఎవరు ఆశపడలే మీ రైతు బతుకం లేదంటే రుణమార్పు ఎవరు ఆశపడలే ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు పిల్లలు కూడా సంతోషం ఉన్నారు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని టీఆర్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి మా మొగాను చూసి మేము పోయి మా మొగలు చూసి మా కోసం ఇస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇవాళ ఆమరణ నిహార దీక్ష చేసే స్థాయి తీసుకొచ్చిన నేను తొమ్మిది రోజులుగా నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి తెస్తా నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు 위원마드르 గారికి వేణు కుమార్ గారికి రేషావ్ గారికి కేటిఆర్ గారికి నాటిశేరి గారికి పిట్సల్ మన వాడి మన రెంటి గారికి బక్క జర్సనన్న గారికి తూర్తియన్న గారికి సంజునాక్ సేవల సేవల सेना राव జాత్యదర్శన్ సంజునాక్ గారికి సంపతన్న గారికి రాజాలింగమన్న గారికి မိకత మన రాజాలింగమన్న రూల్స్ జీసి వ్యవస్థాపక అధ్యక్షును జీసి మిగతా మీరు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ ప్రెసిడీ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు రేపు నిరుద్యోగం చేయబో రేపటి నుంచి ఎప్పుడు దాన్ని తినకుండా చేసినా తాగకుండా చేసినా రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు మీ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు అప్పుడు మీకు ఇంకో మరి ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ రాకు నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కారణం మీకు ఏం రీజన్స్ అండి ఎవరు అసలు మీకు హక్కి ఏమి ఉంటుంది నేను యాంటీ సోషల్ హెల్మెట్ చేసి ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే ఇదే గాంధీభవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం పోలీసులు పెడితే పరామర్శన చేయడానికి నేను ఆ ప్రాసెస్ చచ్చిపోతే